సమస్త కళ్యాణ గుణాభిరామం సీతాముఖంబూర్వ చంచరికో నిరంతర మంగళ మాతరు. మనోజ మారుతి తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధये శ్రీద్యానాం దక్షిణమూర్తే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సమస్థితా నమస్తస్యై నమస్తస్యై. వెంకటరమణ గోవింద గోవింద. నమస్ పార్వతీ పతి శివ హర హర మహాదేవ్. భారత్ మాతా కీ జై. మంచస్థ ఆశ్రమం ఉన్న పెద్దోళ్ళు గురువర్య మదనానంద సరస్వతి మాత పాద నమస్కారం చేస్తూ నాతోని కూడా స్వామిలు ఉన్నారు. దుద్యాల స్వామి, కరణ్ భారతి, ఏడేపాయ దుర్గమ్మ స్వామి, ఇక్కడ స్థానిక కార్యక్రమానికి వచ్చిన విప్రమండలి కూడా పాద నమస్కారాలు. ఆ కార్యక్రమానికి అందరూ సహకరించిన సభ్యులకు అందరూ కూడా, ఆ బిడ్డలు, అక్కలు, చెల్లెలు, అమ్మలు అందరూ చాలాసేపు నుంచి కూర్చున్నారు. పాపం చెప్పాలంటే ఆ భాష ఇక్కడ వేదిక పై నుంచి ఎక్కడ చెప్పకూడదు, కానీ వాళ్ళ కొంచెం చాలాసేపు కూర్చున్నప్పుడు కొన్ని వ్యక్తిగతాలు, ఆరోగ్యం సంబంధించిన సమస్యలు కూడా భరించుకొని కూర్చున్న బిడ్డలు, అక్కలు, చెల్లెలందరికీ రామ్ రామ్. మా మోహన్ జోషి గారి పరివారానికి వాళ్ళ అడ్డం పేరు మాకు గుర్తు, ఏమంటారు, మంచి మాల్ మంచిగా అచ్చా మాల్ అంటారు చూడు హిందీలో. మాల్ మంచిదంటే హిందీలో చెప్తే అచ్చా మాల్ అంటారు, మంచి మాల్. వారికి అమ్మ కృప తోని గత ఎన్నో సంవత్సరాల నుంచి కార్యక్రమాలు జరుపుతున్నారు. అమ్మ దయ ఉంది, పెద్దోళ్ళ కృప ఉంది, నానామ్మ చేసిన పుణ్యము. నారాయణఖేడ్ పట్టణవాసులు ఆయనకు సహకరించిన అందరికీ ఎక్కడో జరిగే కార్యక్రమాలు మన స్థానిక నారాయణఖేడ్ మన పట్టణంలోనే కాశీకి కూడా విప్రులు వారు అక్కడ, స్వామీలు అక్కడ పెద్ద అదృష్ట భూమి అనుకోవాలి. ఎందుకు అదృష్టం అనుకోవాలంటే నారాయణఖేడ్ చుట్టూ నారాయణఖేడ్ సంబంధించిన మూడు లక్షల యాభై వేలు జనాభా ఉన్న కేంద్రానికి నారాయణఖేడ్ పట్టణం. అందరు ఒక్కోసారి అయినా తలుచుకుంటారు కదా, నారాయణఖేడ్ నారాయణ అంటే భగవంతుని తలిచినట్టే. ఇక పక్కన జహీరాబాద్ ఉన్నది, అది కూడా తలుచుకుంటారు బాగా. అంటే బాగా అట్లా మా పేరు తలుచుకుంటేనే భాగవత్ పురాణంలో నారాయణ అని పాణమిడిచునికి ఒక గతి అన్నట్టు ఈ వేదిక పైన నేను చెప్పే కథ నీ ఇక్కడ సరిపోను. నేను నేను ఎక్కడైతే మాల్మూర ప్రాంతాన్ని సరిపోయేవాడిని. నేను ఇంతమంది పండితులకు పెట్టుకొని నాకు వేదిక వేస్తే వ్యాకరణం రాని సన్యాసి అన్నట్టు ఏ పదం ఎప్పుడు వాడుకోవాలో, ఏకవచనమో బహువచనమో సంధి అక్షరమో ఏ తెలియకుండానే నాటు భాషలో మాట్లాడతా నేను. అందుకే పెద్దలు కరపా ఉంది. సనాతన ధర్మానికి సంధి కాలంలో మార్పు కాలంలో ఉన్న మనం రెండు వేల ఇరవై నుంచి రెండు వేల నలభై దాకా ఈ సంధి కాలంలో ఉన్నాం. ఇప్పుడు మొన్న గ్రహణం అమాశ పూర్ణిమ రెండు అయినాయి. ఈడికేలి ఏడు సంవత్సరం రెండు వేల ముప్పై రెండు దాకా ఎప్పుడు ఇనంది చూడంది అట్లా మార్పు చెందుతుంది. ప్రపంచ నాయకత్వం మనకేస్తుంది. ఈ సనాతన ధర్మానికి సంస్కృతి ప్రపంచమంతా అర్థం చేసుకుంటూ విజ్ఞానంతో కూడింది. వాస్తవానికి నిరూపణ ఉన్న సంస్కృతికి అందరూ మొగ్గు చూపుతారు. ఆ సమయం ఇప్పుడు వచ్చిందని ఇప్పుడు వెంకటేశ్వర రమణకు తెచ్చినట్టు కాదు. మంచి కార్యక్రమం రావాలంటే ముందే దానికి ఎవడో మినిస్టరు ప్రధానమంత్రి మన ఊరికి వస్తే ముందే ఏర్పాటు చేస్తారు. జిల్లా ప్రశాసనం అంతా రాష్ట్ర అంతా ఇక్కడ కూడి నాయకుడు వస్తారనే వ్యవస్థ చూస్తారు. అట్లా ఇది కూడా పరమాత్ముడు ఏదో రూపంలో ఇప్పుడు ఈ సమయంలో మన భూమి మీద వచ్చి మన సంస్కృతి పునరుద్ధారం వచ్చే సమయంలో మనం ఉన్నాము. ఎందరెందరో మానభావులు, త్యాగపురుషులు, దేశ భక్తులు ఈ సంస్కృతికి కాపాడుకుంటా వచ్చారు. ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఇప్పుడు చెప్పుకుంటా పోతే నాకు రెండే నిమిషాలు చెప్పింది. కానీ నా సమాజం తరపున నేను సామి గాను. ఈ సామిలు కొందరు భారతదేశంలో సామిలు ఉన్నారు, కానీ కొంచెము శ్రద్ధ తక్కువ చేసుడికే మాలాంటి సమాజానికి దేశము, ధర్మము, సంస్కృతి, గురువులు తెలియకుండా ఉన్నాం మేము. అందుకే మామూలు మేము నీళ్ళు కొరుకుంటా అయితే గొడుగు పట్టినట్టు మా సంస్కృతి కాపాడేందుకే వేసుకున్నాం ఈ దశాలో బట్టలు. కానీ ఇంకోనికి జాగిరి ఇంకో గుంజుకునేనికి కాదు. మేము చాలా అనుకుంటారు ఈ స్వామిలు చాలా మంది తయారవుతున్నారు, మా సంస్కృతి ఎక్కడ ఉంది. అందుకే సమాజానికి మాది కాపాడుకోవాలని భావంతోనే మీ ఆజ్ఞ ప్రకారమే, గురువుల ఆజ్ఞ ప్రకారమే సంస్కృతి సేవ చేస్తున్నాం. అందుకే చాలా మంచి కార్యక్రమాలు. ఈ కార్యక్రమానికి హరిహర భేదం లేకుండా ఇద్దరు బ్రహ్మ భగవంతులకు సంబంధించిన సన్ మాసం ఇది. దీని అనేక పురాణాల గాథాలు ఉన్నాయి, పెద్దోళ్ళు చెప్తారు. అందుకే నారాయణఖేడ్ కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగాలని ఆ రోజు దసరా రోజు అమ్మవారి మంగళపేట్ల దుర్గమ్మ పాదం దగ్గర సాక్షిగా ఈ కార్యక్రమాన్ని ప్రకటించిన మేము మోహన్ జోషి గారి చేత ఎంఏ స్థానిక శాసనసభ్యులు వాళ్ళంతతో శాసనసభ ఉంది, జాడాలేదు ఎక్కడ పోయిండో కానీ కార్యక్రమానికి. అందుకే సంస్కృతి ఉద్ధరించే సమయం గట్టిగా ఉండుని అనేక మార్పులు ప్రకృతిగా ఆర్థికంగా యుద్ధాలుగా అనేక జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ భారతదేశంలో ఈ దే దేవదేశం అన్నారు దీనికి. దేవదేశం అంటే వ్యాఖ్యానం చేయాలంటే ఇప్పుడు మనకు సమయం లేదు. అందుకే ఇది భారత్ అనేక ప్రపంచంలో ఒక చిన్న దేశం ఇది. అండ్లా ఇది భూ దేవతలు ఉండే స్థలమే మొత్తానికి ఇది. గంధర్వులు, యక్షులు, రాక్షసులు, కిన్నరు, బనకరు, యాతాళ బైతాళ ఎక్కడెక్కడో ఉంటారు రెండు వందల దేశంలో సప్తదీవులా. కానీ ఇక్కడ మొత్తం మన కేటాయించిన దేశం దేవత దేశంలో వాళ్ళు కూడా బర్రె గొర్రె ఒక జాగా అయ్యి ఈ సంస్కృతి గందరగోళం ఉంది. దానికి చక్కగా చేసుకునే కార్యక్రమాన్ని ఇప్పుడు మా పంతులు గారు మాకు చాలా మంచిగా అనిపించింది. మన రాష్ట్రాల పేరంతా సులోకంలో చదివిడు, మన దేశంలో ఉన్న రాష్ట్రంలో మనకేమో పంచలింగం అన్నాడు కానీ త్రిలింగం అంటారు, ఆంధ్ర త్రిలింగం అంటారు కదా, పంచలింగం అన్నట్టు అనిపించింది నాకు. అందుకే ఈ భారతదేశానికి మనము ఎవరైతే హిందూగా పుడతామో వాళ్ళంతా దేవతలు ముందు, దేవతలు ఉన్నోళ్ళే ఇది హిందూ కాబడతారు, లేకుండా హిందూ కాబట్టాలంటే బాబుకి జాహిర్ లేదు ఈడ. అందుకే అందరికీ ఆశీర్వాదం ఇచ్చేటోళ్ళు కూర్చొని మీకు సమయం కూడా చాలా అయింది. నాది కూడా కొంచెము ఆరోగ్యం కంకర రోడ్ అయింది జర. కంకర రోడ్ నడిస్తే ఎట్లా ఉంటుంది రోడ్ అట్లా చాలా శాస్త్రీయంగా మా మోహన్ పంతులు అట్లానే భగవంతుని ప్రేమ ఇచ్చి మూడు భాషలు దూరం ఉంచితేనే మా ఏది చేసినా ముంగడు పడుతుందంట. ఒకటేమో సోమరిపోతాం, సోమరిపోతాం ముంగడు పడడు. ఇంకోటేమో సార్థకం, అతి సార్థకం. మూడోదేమో అహంకారం. సోమరిపోతం ఉంటే తాను అభివృద్ధి చె పడిపోతాడు, తాను అభివృద్ధి చెందడు మనిషి. లాలచి ఉంటే సార్థకం సమాజం దృష్టితో పడిపోతాడు, అహంకారం వస్తే పరమాత్మ దృష్టితో పడిపోతాడు. ఇది మూడు రాకపోతే మనిషి ఏం చేసినా కళ్యాణానికి వెళ్తారు. అందుకే గురువు అన్నారు, మేము సప్త సముద్రం అంటారు, చతుర్ సముద్ర పర్యాంత సప్త సముద్రం అంటే ఏడు సముద్రం అంటారు కదా, ఇది ఏం సంకల్పం చేసి. అందుకే ఏడు సముద్ర పర్యాంతం అంత సుఖం ఉండాలి. ఈ జాతి దేశ సంస్కృతి మానవాన్ని దక్కాలంటే హిందూ జాతిని దక్కిస్తుంది. కొనకి ఇదే రావాలి ప్రపంచానికి అందరు కోరుతున్నాము, దేవతలు కూడా అదే కోరుతున్నారు. ఇప్పుడు పుట్టిన పిల్లలు చాలా హుషారు ఉన్నారు, అంత అవతార పురుషులే. కార్యక్రమం వచ్చే సంవత్సరాలు కష్టగండాలు ఉన్నాయి కానీ మనకు దేవతలు కూడా ఉన్నారు, సాధు సంతున్నారు, పతివ్రత బిడ్డలు ఉన్నారు, వాళ్ళంతా చూసుకుంటారు. శంకరుడు శంకరుడు ఆ కండ్లు కూడా తీరుస్తాడు, అవసరమంటే రాముడు ఇంకో వేషం వేసుకుంటాడు, మా జగదంబ ఇంకో వేషం వేసుకొని అస్థి రక్షిస్తుంది. చాలా మాట్లాడే లేదు, నేను మాట్లాడే లోకల్ మాట్లాడతా, నేను రిపేరింగ్ చేసే మనిషి, నేను కొత్త బండి పీటీఎం చేయను. భారత్ మాతాకి జై. ఓం నమో గోపాల.
అంబికా శివయోగి మహారాజ్ గారు మాట్లాడవలసింది.
శ్రీ గురుభ్యో నమః. హృత్పద్మాం శివధర్మకంద సహితాం సుజ్ఞాననాళం తథా నిత్యైశ్వర్యదలాష్టకం శశినిభం వైరాగ్య సత్కరిష్యకాం శ్రీ రుద్రేశ్వర కేసరాన్వితం మిదం సంచిత్వ తన్మధ్యమే సూర్యంద్వోజలవహిని మండలాగతం ధ్యాయే శివం చిన్మయం. ప్రప్రథమ ఆదిదేవుడైనటువంటి పార్వతీ పరమేశ్వరుని హృదయ మందిరం నందు స్మరిస్తూ వేదికపై ఆసీనులైనటువంటి గురుతుల్యులు శ్రీ మదనానంద సరస్వతి వారి పరంపరలో మాధవానంద సరస్వతి స్వామివారికి హృదయ నమస్మాంజలు తెలియచేసుకుంటూ వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలు అలాగే విప్రోత్తములకందరికీ కూడాను పేరు పేరున అనేకమైనటువంటి నమస్సుమాంజలు తెలియచేసుకుంటూ కార్తీక మాసంలో శ్రీ లలితాదేవి వైభవాన్ని అత్యంత అద్భుతమైనటువంటి కార్యక్రమంలో శ్రద్ధ భక్తి ఎంతో అమూల్యమైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తులకు స్వరూపమైనటువంటి ఈ కార్యక్రమంలో లలితా వైభవాన్ని పురస్కరించుకొని దీపోత్సవ కార్యక్రమంలో మీ అందరిలో మేము ఇక్కడ విచ్చేయడము ఈ నారాయణఖేడ్ పట్టణానికి ఒక అద్భుతమైనటువంటి కళ, దైవికమైనటువంటి శక్తి ప్రసరింపజేసుకున్నటువంటి యొక్క ఈ ప్రాంగణానికి అనేక అనేకమైనటువంటి దేవత రూప శక్తులు ఇక్కడ విచ్చేసినాయి అనుకుంటాను. ఆ విధంగా దేవత యొక్క రూపము ఇక్కడ నివాసమై ఉన్నది కనుకనే ఇట్టి భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమంలో మనమందరం పాలుపంచుకొని నభూతో న భవిష్యతి అన్నట్టుగా ఈ నారాయణఖేడ్ పాంట పట్టణం ప్రాంతంలో ఇంత గొప్ప దీపోత్సవ కార్యక్రమం, కళ్యాణోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మాతృస్వరూపులు అమ్మలు అందరికీ కూడాను ఆ యొక్క దేవి అనుగ్రహం సదా సర్వదా ఉండాలని తెలియజేసుకుంటూ ఇదే భక్తి ప్రపత్తులతో ఈ పరిసర ప్రాంతమంతా కూడాను మారుమరోగతూ శబ్ద తరంగంలో మునిగినటువంటి మీ అందరికీ కూడాను మీ హృదయ కమలంలో నివసిస్తున్నటువంటి ఆ పరమాత్మకు అనేకమైనటువంటి భక్తి శక్తి చైతన్యాన్ని కల్పిస్తున్నటువంటి ఆ రూపాన్ని సందర్శించి దైవోత్కృష్టమైనటువంటి కార్యక్రమంలో పలు విధములుగా పాలు పంచుకొని ఉంటారని పేరు పేరున తెలియజేస్తూ జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ధన్యవాదములు.